आवडा జూబ్లీ హిల్స్ రతోయ్ పీసా వాళ చాకన ఓత మొత్తం బంగ్లాలు ఈ చకన్ కతో బంగ్లా హెట చిన్న రేకులు, చిన్న పట్ట బాంధలేన్ రేరే జోన్ ఓటర్లు 11,000 छ हमार गोरमाटी। आचो हटदे रकाडलो तम। ప్రతి ఒక్క నియోజకవర్గం మినిమం 10-10 హజార్ గోర్మాటి ఓట్లు చేయితూ చేయని. అలాంటి గోర్మాటి జాతిని తమ్ హెట్ ఖుందాకన్ కరేతో కోయి రేని ఖచ్చితంగా రగలన్ బాగా రావచ్చు. గోర్మాటి జాతి రావచ్చు చదువుకుని ఎమ్మెల్యేలు, ఎంపీలు, కోయి పేరు నాయకులు దూసర దూసర పార్టీ మా చదువుకుని బి గోర్మాటి జాతి వాసు కామ్ కరను కంత మెన్ కేరోజు. అరే కనీసం आज సమ్మక్క సారక్క యూనివర్సిటీ, గిరిజన యూనివర్సిటీ కరన एक ఏర్పాటు కర్రేచ. ఓత ఓమ గోర్మాటిన్ కత్రా వరకు స్కోప్ చకో एक हफ्ता देखो तम जान। ములుగుమా ఏర్పాటు కర్రేచ, మీడియా ముఖంగా एक లోగో भी రిలీజ్ కిరేచ. ఓమా బంజారా కనన్ एक వర్డ్ घाल मेले तो అసలు ఈ కసన్ घालो చో కనన్ दूसरा दूसरा जाते वाला कतरा केरे चो मालूम का? मा ఇంటర్నల్ గా రే అసలు ये గిరిజన యూనివర్సిటీని సంబంధం చేయి, బంజారానా యూనివర్సిటీని సంబంధం చేయకని भी कच्चगायंगो।